వరాహ లక్ష్మీ అమ్మవారి పేరు మహిమలు తెలుగులో. వరాహ లక్ష్మీ అమ్మవారు అనేది సాక్షాత్కార దైవం అయిన విష్ణుమూర్తి యొక్క అవతారంలో శ్రీ మహాలక్ష్మీ దేవి యొక్క అవతారం. ఈ అవతారంలో అమ్మవారు భక్తుల పాపాలను తొలగించి వారికి ఆధ్యాత్మిక శక్తిని, ఆరోగ్యాన్ని, ధనాన్ని, విజయాన్ని ప్రసాదిస్తారని నమ్మకం. ఇది వరాహ అవతారం యొక్క ప్రత్యేకతను తెలియజేసే అమ్మవారి పేర్లు మరియు వాటి మహిమలు. వరాహి, వరాహ అవతారం ద్వారా భూమిని కాపాడినదీశ్వరి. ఈ పేరు అమ్మవారి క్షమ, శక్తి మరియు ధైర్యాన్ని సూచిస్తుంది. ధరణిప్రియ, భూమికి ప్రియమైన అమ్మవారు. భూమాతను రక్షించిన క్షీరసాగర మథనం సమయంలో ఆమె గొప్పతనాన్ని గుర్తు చేస్తుంది. భూదేవి, భూమికి రాజకుమార్తెగా ప్రస్తావించబడిన అమ్మవారు భక్తుల కష్టాలను హరించి వారికి శాంతి మరియు శ్రేయస్సును ప్రసాదిస్తారు. యజ్ఞవిధాని, యజ్ఞముల ద్వారా భక్తులకు సకల సంతోషాలను ప్రసాదించే అమ్మవారు. ధనప్రదాయిని, ధనాన్ని, సంపదను ప్రసాదించే అమ్మవారు. భక్తులు సకల సంపదను పొందేందుకు వీరిని పూజిస్తారు. సర్వమంగళప్రదాయిని, సర్వమంగళమైన శుభాలను, ఆరోగ్యాన్ని, ధనసంపత్తిని మరియు శ్రేయస్సును ప్రసాదించే అమ్మవారు. వేదవిధాని, వేద మంత్రాలను, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని భక్తులకు ప్రసాదించే దైవం. వరాహ లక్ష్మీ అమ్మవారి మహిమలు భక్తులకు అన్ని రకాల దోషాలు తొలగించి వారు సకల సమృద్ధిని పొందేందుకు ఈ అమ్మవారి పూజ విశేషంగా ఫలిస్తుంది. భూమిపైన మంచి వర్షాలు కురుస్తాయి, భూమాతకు సంతోషం కలుగుతుంది. ఈ అమ్మవారి ఆశీస్సులతో భక్తుల జీవితం సంపూర్ణ ఆనందమయం మరియు శ్రేయస్సుతో నిండుగా ఉంటుంది. వరాహి అమ్మవారి పూజా విధానం. ప్రతి శుక్రవారం ఈ అమ్మవారికి పూజ చేయడం విశేష ఫలితాలను ప్రసాదిస్తుంది. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దైవ అనుగ్రహం పొందుతూ నవరాత్రులను ఆచరించండి.